ప్రసన్నం చేసుకోవడానికి, శనిదోషాల నివారణకు వరుసగా ఏడు శనివారాలు ఆచరించే పవిత్రమైన వ్రతం. ఉదయం తులసికోట లేదా స్వామి పటం ముందు ఏడు ఒత్తులతో ఆవునేతి దీపం వెలిగించి, సాయంత్రం చిమ్మిలి నైవేద్యం సమర్పించి భక్తితో ఈ వ్రతం పూర్తి చేయాలి. ఏడు శనివారాల వ్రత విధి విధానాలు. నియమాలు: శనివారం ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. రోజంతా నియమనిష్టలతో ఉండాలి. ఉదయం పూజ ఆరు నుంచి ఏడు గంటలు. స్వామి పటానికి లేదా విగ్రహానికి పసుపు, కుంకుమ, తులసి దళాలతో అలంకరించాలి. దీపారాధన: పిండితో చేసిన ప్రమిదలో ఆవునెయ్యి లేదా నువ్వుల నూనెతో ఏడు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. నైవేద్యం: చిమ్మిలి, నువ్వులు బెల్లం మిశ్రమం లేదా ఏడు నువ్వుల ఉండలను స్వామికి సమర్పించాలి. సాయంత్రం పూజ ఆరు నుంచి ఏడు గంటలు. సాయంత్రం కూడా ఏడు ఒత్తులతో దీపం వెలిగించి వ్రత కథ చదువుకుని హారతి ఇవ్వాలి. ఉపవాసం: ఏడు శనివారాలు ఉదయం, మధ్యాహ్నం భోజనం చెయ్యకుండా ఉపవాసం ఉండటం మంచిది. చివరివారం ఏడవ శనివారం రోజున కూడా పైన పేర్కొన్న విధంగా పూజ చేసి వ్రతాన్ని పూర్తి చెయ్యాలి. ముఖ్యమైన సూచనలు: పూజ చేసేటప్పుడు శనివారం నాడు నుదుటిపై తిరునామం లేదా నామం ధరించడం విశేషం.